సన్నబియ్యం పంపిణీకి అదనంగా 2,500 నుంచి 2,600 కోట్లు ఖర్చవుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆ మొత్తాన్ని భారంగా భావించట్లేదని మంత్రి స్పష్టం చేశారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో సాయంత్రం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్న నేపథ్యంలో సభ ఏర్పాట్లను మంత్రి పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలలో సన్నబియ్యం పంపిణీ అత్యంత ప్రభావం చూపుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
మొత్తము ఒక సమూల మార్పు తీసుకొస్తున్నాం. Reforms in entire process. This a historic step. ఒకటి, ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి అందరు కూడా రేషన్ కార్డ్స్ ఇస్తాము. It's a continuous process. And ration లో ఇప్పటి వరకు ఇచ్చే దొడ్డు రకం కోర్స్ గ్రెయిన్స్ కాదు, అందరికీ మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. మీరు ఆలోచన చేయాలి ఎంత సార్థకత, ఎంత శాంక్టిటీ ఉంది ఈ ప్రోగ్రామ్ కి. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా 80 నుంచి 84% జనాభాకి ఉచితంగా ఫైన్ రైస్ వారు తిని ఎంజాయ్ చేసే ఫైన్ రైస్ ఇచ్చి జనంలో ఆహార భద్రత, food security we are creating for the entire population. నేను అనుకోవడంలో మా ప్రభుత్వం ఇప్పుడు చేసిన అనేక సంక్షేమ పథకాల్లో బహుశా ఇదే మ్యాక్సిమం ఇంపాక్ట్ ఉంటుందని. నేను చాలా సీనియర్ ఎమ్మెల్యేని, ఎంపీని అయినా సరే ఈ ప్రోగ్రామ్ నాకు ఎంత ఇష్టం అంటే, ఇది నేను ఎమ్మెల్యే ఉన్న కాన్స్టిట్యున్సీలో ఈ లాంచ్ ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెడుతుంది 10,665 కోట్లు. ఇప్పుడు మేము తీసుకొస్తున్న మార్పుతో అదనంగా రేషన్ కార్డ్స్, అదేవిధంగా దొడ్డు రకం నుంచి ఫైన్ రైస్కి అప్రాక్సిమేట్లీ 2,500 నుంచి 2,600 కోట్లు అదన భారం పడుతుంది. కానీ మేము భారంగా భావించడం లేదు. మేము ఇస్తున్న కార్డ్స్ కూడా మూడు రంగుల కార్డ్స్. ఓకే, బీపీఎల్ కార్డ్స్ ఇదివరకు వైట్ కార్డ్స్ ఉంటే అది మూడు రంగుల కార్డు మార్చినాం. ఇదివరకు అబౌవ్ పావర్టీ లైన్కి గులాబీ రంగు ఉండే, ఇప్పుడు అది గ్రీన్ కార్డుకి మార్చినాం.